శ్రీ గురు చరిత్ర అధ్యాయం 32. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగపుంగవుడు బృహస్పతి చెబుతున్న స్త్రీ ధర్మాలను ఇంకా ఇలా చెప్పసాగాడు. నామధారక, బృహస్పతి ఇంకా ఇంకా చెబుతున్నాడు. ఓ దేవతలారా, స్త్రీలకు పతి చనిపోయినప్పుడు వారితో పాటు సహగమనం చేయడం ఎంతో శ్రేయస్కరం. భర్త దూరదేశంలో ఉన్న గర్భవతి అయినా ఆమెకు పాలు తాగే పిల్లలున్నా సహగమనం చేయరాదు. వైధవ్య ధర్మాలు పాటించినా కూడా మహాపుణ్యాత్మురాలే అవుతుంది. ముందు ఆమె శిరోజాలు తీయించుకోవాలి. లేదంటే ఆ జుట్టే భర్తను కట్టేసి పాపం వస్తుంది. చనిపోయిన భర్త కూడా ఈమె పాపం వల్ల మహాపాపి అవుతాడు. ఆనాటి నుండి ఒక్కపూట భోజనం చేయాలి. నిత్యం తలస్నానం చేయాలి. భోజనం కూడా మితంగా తినాలి. వారానికి ఒకరోజు ఉపవాసం చేయాలి. ఒకవేళ వార్ధక్యం వల్ల కానీ అనారోగ్యం వల్ల కానీ ఉపవాసం ఉండలేని వారు పళ్ళు పాలు తీసుకోవచ్చు. భర్త చనిపోయిన విధవరాలు మంచంపై పడుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే తన భర్తతో కలిసి యమలోకానికి చేరుతుంది. అందుచేత నేల మీద పడుకోవాలి. తనకు ఉన్న మంచం, పరుపు బేదలకు దానం చేయాలి. రంగు చీరలు ధరించకూడదు. తెల్లని చీరలు కట్టుకోవాలి. భర్తకు ఇష్టమైన వస్తువులను బ్రాహ్మణులకు దానం చేయాలి. తాంబూలం వేసుకోకూడదు. తలస్నానం చేయకూడదు. సుగంధ వస్తువులు, పూలు వాడకూడదు. పితృకార్యం చేయవలసి వచ్చినప్పుడు మగ సంతానం లేకపోతే ఆమె నిత్యం భర్త గోత్రం చెప్పి అతనికి తర్పణం ఇయ్యాలి. తన భర్తనే విష్ణువుగా తలచి మనసులో పూజించాలి. సంతానం ఉంటే వారి అనుమతితో ఇవన్నీ చేయవచ్చు. అలా వారి అనుమతిలో వైశాఖ మాసాన నీటి దానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘమాసంలో నేయి నువ్వుల దానం ఇలా చేయడం ఆమె ధర్మం. అలాగే వేసవిలో నీరు లేని చోట చలివేంద్రం కట్టించాలి. పండితులు రుద్రాభిషేకం చేస్తూ ఉంటే నీరుతో ఉన్న కుండను వారికి సమర్పించాలి. కార్తీకంలో ఒంటిపూట భోజనం చేయాలి. మోదుగ ఆకుల్లో భోజనం చేయాలి. ఆ నెల చివరిలో ఉద్యాపనం చేయాలి. అటువంటి సమయంలో గోవును గాని బంగారాన్ని గాని దానం ఇవ్వాలి. కార్తీక మాసంలో అన్నిటికన్నా దీపదానం అత్యంత పుణ్యప్రదం. పరమశివునికి ఏకాదశ రుద్రాభిషేకం పూజ చేసి తన భర్తను శ్రీమన్నారాయణుడు అన్న భావంతో దీపదానం చేస్తే అంతకుముందు చేసిన పాపం తొలగిపోయి తేజస్సు లభిస్తుంది. మాఘమాసంలో తీర్థమే నారాయణుడిగా భావిస్తూ స్నానమాచరించి శివుని పూజ, అతిథి పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలంటే వేద పండితులకు కాళ్ళు కడుక్కోవడానికి నీరిచ్చి వీవెనకర్ర, సుగంధ ద్రవ్యాలు, దక్షిణ తాంబూలాలు, కొత్త బట్టలు, అరటి పండ్లు, మంచి భోజనం తృప్తిగా పెట్టాలి. వచ్చిన వారిలో ఎక్కువగా సంచారం చేసేవారు ఉంటే వారికి గొడుగు, పాదరక్షకులు ఇస్తే బ్రహ్మాండమైన ఫలితం ఉంటుంది. ఇటువంటివన్నీ చేయడం వలన అది సతీ సహగమనంతో సమానమైనది. ఆమె భర్త కూడా మహాపుణ్యఫలాన్ని అనుభవిస్తాడు. పతివ్రత స్త్రీ గంగానదితో సమానమైనటువంటి పవిత్రత కలిగి ఉంటుంది. ఆమె భర్త కూడా పరమశివునితో సమానం. ఇటువంటి దంపతులే ముల్లోకాలకు పూజనీయులవుతారు. బృహస్పతి తెలిపిన స్త్రీ ధర్మాలలో రెండు విధాన మార్గాలు కనబడుతున్నాయి. ఒకటి, తన భర్తతో సహగమనం చేయడం. రెండు, పైన చెప్పిన విధంగా అవన్నీ పాటించడం. కాబట్టి ఓ అమ్మాయి, నీ బాధను దిగమ్రింగుకుని ఈ రెండు మార్గాలలో నీకేది ఇష్టమో అదే చెయ్యి అని చెప్పి ఆ సిద్ధపురుషుడు ఆమె శిరస్సు మీద చేతి నుంచి ఆశీర్వదించాడు. అప్పుడు ఆమె ఆ మహనీయునికి నమస్కరించి, సిద్ధపురుష, తమరే నాకు తల్లి, తండ్రి, బంధువులు. ఏ దిక్కు లేని నన్ను మీరే కరుణించాలి. ఇంత దూరదేశంలో ఒంటరిగా ఉన్న నాకు మీరే ఆత్మబంధువులు, నేను యవ్వనవతిని. అటువంటి నేను మీరు చెప్పిన విధంగా వైధవ్య ధర్మాలను ఆచరించలేకపోతే నాకు ఈ లోకంలో నిందలు వస్తాయి. కాబట్టి నేను పతితో సహగమనం చేయడమే మంచిది, దాన్నే నేను ఆచరిస్తాను అని ఆయనకు పాదాభివందనం చేసింది. ఆ మాటలకు ఆయన, అమ్మ, త్వరలోనే నీవు నీ భర్తను చేరుకుంటావు. విధివశాత్తు జరగరానిది ఏదో జరిగిపోయింది. నీవింత దూరం ఎంతో శ్రమతో శ్రీగురుని దర్శనార్థం వచ్చావు. కాబట్టి జరిగిన దాని గురించి బాధపడక నదీ సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించుకుని వచ్చి ఆ తర్వాత నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు అని చెబుతూ ఆ సిద్ధపురుషుడు శవం శిరస్సున విభూది నుంచి ఆమెకు 4 రుద్రాక్షలను ఇచ్చాడు. అమ్మా, ఆ 4 రుద్రాక్షల్లో నీ 2 నీ భర్త మెడలో ఉంచి నీ భర్త మెడలోను 2 చెవులకి కట్టి పరమశివ సూక్తాలతో గురుపాదాభిషేకం చేసి తీర్థాన్ని తెచ్చి ఈ శవంపై జల్లు. తర్వాత వేద పండితులకి నీ శక్తి మేర దానం చేసిన తర్వాత నీవు సహగమనం చేయవచ్చు అని చెప్పి ఆమెను ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. సుందరి అక్కడున్న వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చిత్తాదులను అనుసరించి స్నానం ఆచరించి పసుపు పారాణి కుంకుమ అలంకరించుకుని తన భర్త శవాన్ని నదీ సంగమానికి చేర్పించింది. తను అగ్ని పుచ్చుకుని శవానికి ముందు మెల్లగా వెళ్ళింది. మహా అందగత్తైన ఆమెను చూచి ఆ గ్రామంలో స్త్రీలు కంటతడి పెట్టుకున్నారు. ఆమెను చూడడానికి ఆ గ్రామంలో ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు. అందులో కొందరు అయ్యో ఎంత అన్యాయం జరిగింది అని బాధపడితే, మరికొందరు ఎటువంటి సుఖము ఎరుగని లేత వయస్సులో చావంటే అసలు భయమే లేని దానిలా ఎంత ధైర్యంగా వెళుతుంది అని ఆశ్చర్యపోయారు. ఇంకొందరు ఆమెకు సమీపంగా వెళ్ళి, అమ్మా, చనిపోయిన నీ భర్త ఎలాగో తిరిగిరాడు, నీవెందుకమ్మా అనవసరంగా ప్రాణాలు తీసుకుంటావు, నీ పుట్టింటికి వెళ్ళరాదా అని అన్నారు. ఆమె ఆ మాటలను ఏమీ పట్టించుకోకుండా మనోనిశ్చయంతో ముందుకు వెళుతోంది. మరికొందరు ఈమె మహాలక్ష్మిలా ఉంది, ఇంతటి మహాపతివ్రత తన భర్తతో సహగమనం చేసి పుణ్యలోకాలకు చేరబోతుంది అని ఆమెను పొగుడుతున్నారు. ఇలా గ్రామస్తుల మాటలు సాగుతుండగానే నదీ తీరానికి వచ్చి శవానికి చితిని ఏర్పాటు చేశారు. అప్పుడు సుందరి అక్కడికి వచ్చి పుణ్య స్త్రీలందరికీ వాయినాలు, బ్రాహ్మణులకు దక్షిణాదులు ఇచ్చి వారందరికీ నమస్కరించింది. వారందరితో, అమ్మలారా, బ్రహ్మవేత్తలారా, తమందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అదిగో శివపార్వతులు నన్ను పిలుస్తున్నారు. నేను నా భర్త వారిని పూజించడానికి వెళుతున్నాను. తర్వాత తనతో వచ్చిన వాళ్ళతో, ఓ మహనీయులారా, మీరు బాధపడకండి. మా అత్తమామలకు మా క్షేమ సమాచారాలు అడిగితే మేము క్షేమంగానే ఉన్నామని, ఆనందంగా ఉన్నామని చెప్పండి. వారికి దుర్వార్త తెలిస్తే వారు కూడా చనిపోతారు. ఆ పాపఫలాన్ని కూడా మేమే అనుభవించాలి. కాబట్టి మేమిద్దరము శ్రీగురుని సన్నిధిలో సంతోషంగా ఉన్నామని తెలపండి అని తన గ్రామంలో వారిని వేడుకుంది. ఆ సిద్ధపురుషుడు చెప్పినట్టుగా శవానికి మెడలో 2 రుద్రాక్షలు, 2 చెవులకు 2 రుద్రాక్షలని అలంకరించి అక్కడున్న బ్రాహ్మణులకు నమస్కరించి, అయ్యలారా, నేను శ్రీగురుని దర్శించుకుని వారికి సేవ చేయాలనుకున్నాను. కనీసం వారిని దర్శించి సహగమనం చేస్తాను. ఒక్కసారి వెళ్ళి వస్తాను అని వారితో చెప్పి బయలుదేరబోయింది. ఆ బ్రాహ్మణులు, అమ్మా, సూర్యుడు అస్తమించేలోపే శవానికి దహన సంస్కారాలు చేయాలి. ఈ లోపుగానే నీవు రావాలి అని అన్నారు. అందుకు ఆమె అంగీకరించి శ్రీగురుని దర్శనం చేసుకోవడానికి బయలుదేరింది. ఆమెతో కూడా కొంతమంది గ్రామస్తులు బయలుదేరారు. సుందరి నెమ్మదిగా నడుస్తూ, గురుదేవా, మీరు శివస్వరూపులు, శరణుజొచ్చిన వారందరికీ వారి కోరికలను తీర్చగలవని మీ కీర్తి చెబుతుంది. త్రిమూర్తి స్వరూపులై సృష్టి స్థితి లయలను చేస్తారు. మీరు చేయలేనిదేముంది? భక్తులను ఎందరినో మీరు కనికరించారు. నా భర్త జీవించేలాగును వరం పొంది సంతానాన్ని కనాలని ఇంత దూరం మీకోసం నడిచి వచ్చాను. నేను పూర్వజన్మలో ఎంత ఘోరమైన పాపాలు చేశాను. లేకుంటే అందరికీ ఉన్న సౌభాగ్యం నాకు లేకుండా పోయింది. సౌభాగ్యం ఉంటేనే సంతానం అంటారు కదా, ఆ రెండూ నాకు లేకుండా పోయాయి. తన మీదే ఆశతో వచ్చిన నాకు జరగవలసిన శాస్తే జరిగింది. తమరిని ఆశ్రయిస్తే జరిగేదేమిటో నాకు తెలిసి వచ్చింది. ఈ లోకాన వ్యాపించిన మీ దివ్య కీర్తిని నా భర్తతో కలిసి పరలోకానికి కూడా తీసుకువెళతాను. ఈ విధంగా మనసులో అనుకుంటూ నదీ సంగమానికి వెళ్ళింది. కోటి సూర్యుల వెలుగుతో ప్రకాశిస్తున్న శ్రీగురుని చూడగానే హృదయంలో భక్తి పొంగి పొర్లింది. ఆమె దూరాన్నుంచే ఆయనకు సాష్టాంగ నమస్కారం అందించింది. శ్రీగురుడు వెంటనే నిత్య సుమంగళి భవాని దీవెనలిచ్చారు. అక్కడున్న జనంలో కొందరు తన మనసులో తామే నవ్వుకున్నారు. వారిలో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, శ్రీ గురుదేవ, ఈమె భర్త ఇంతకు ముందే చనిపోయాడు. అతని శవం శ్మశానంలో ఉంది. ఈమె మీ దర్శనం చేసుకుని సహగమనం చేయబోతుంది. మరి ఈమె ఎలా సౌభాగ్యవతి అవుతుంది అని కుతూహలంగా ప్రశ్నించారు. శ్రీగురుడు ఆశ్చర్యపోయి ఏమీ తెలియనట్లుగా, ఓహో అలాగా, ప్రాణం ఎప్పుడు పోయింది? ఎలాగైనా సరే ఈమె సౌభాగ్యం నిలుస్తుంది. సరే, అగ్ని సంస్కారాన్ని ఆపి ఈమె భర్తను ఇక్కడికి తీసుకుని రండి, మా మాటలు వ్యర్థమవుతాయా అని అన్నారు. అక్కడ ఉన్న వారంతా అవాక్కై ఎంతో జిజ్ఞాసతో ఆ శవాన్ని తీసుకురావడానికి బయలుదేరి వెళ్లారు. అంతలో కొంతమంది బ్రాహ్మణులు వచ్చి గురుపాదాలకు రుద్రాభిషేకం చేయడం మొదలుపెట్టారు. అప్పుడే సుందరి భర్త శవాన్ని తీసుకుని వచ్చి ఆయన పాదాల చెంత ఉంచారు. శ్రీగురుడు శవంపై కప్పి ఉన్న వస్త్రాన్ని తీయించి తమ పాదతీర్థాన్ని ఆ శవం మీద చల్లి తమ కరుణాదృష్టితో తీక్షణంగా ఆ శవం వైపు చూశారు. అక్కడ వారందరూ ఆశ్చర్యం పొందేటట్లుగా ఆ శవానికి కదలిక ప్రారంభమైంది. తక్షణమే దత్తుడు లేచి కూర్చున్నాడు. అతడు సుందరిని చూచి, సుందరి, నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు? ఈ మునీశ్వరులు ఎవరు? ఇంత గాఢంగా నిద్రపడితే నన్ను ఎందుకు లేపలేదు అని అడిగాడు. సుందరి ఆనందంతో జరిగినదంతా దత్తునికి చెప్పి, ఈ దివ్య పురుషులే మనకు ప్రత్యక్ష పరమశివులు, మీ ప్రాణదాత శ్రీగురుడే అని అంది. ఆ భార్యాభర్తలిద్దరూ ఆయన పాదాలకు నమస్కరించి, జగద్గురు కృపాకర శరణమూర్తి శ్రీహరి, మీరు కరుణామయులు, మీ కీర్తి ఈ లోకాన్ని ఆక్రమించింది. జగద్గురు సచ్చిదానంద రూపులైన మీ లీలలే ఈ లోకమంతా ఎన్నో రకాల పాపాలు చేసి దుఃఖాలలో జీవిస్తున్న మేము సర్వజీవులకు రక్షకుడైన మీరే మాకు అన్ని, మమ్మల్ని ఆశీర్వదించండి అని శ్రీగురుని ఎన్నో రకాలుగా స్తుతించారు. అప్పుడు శ్రీగురుడు సంతోషంతో వారిని ఆశీర్వదించి సర్వసంపదలు అష్టపుత్రులను కలిగి చిరంజీవులుగా వర్ధిల్లండి, మీ పాపాలన్నీ తొలగిపోతాయి, మా దీవెనలు అందుకున్న మీకు అంత్యదశలో ముక్తి కూడా పొందుతారు.
ఇక మీరు సంతోషంగా ఇంటికి వెళ్ళండి అని అన్నారు. ఆ మాటలు విన్న అక్కడున్న వారంతా జయజయనాదాలతో శ్రీగురునికి ఎంతగానో స్తుతించారు. అక్కడున్న అందరిలో ఒక మూర్ఖుడు ముందుకు వచ్చి, స్వామి, నాకో సందేహం. బ్రహ్మరాత ఎవరూ తప్పించలేరని అంటారు. ఆ బ్రహ్మ రాసింది నిజమే అయితే మరి చనిపోయిన ఇతడు ఎలా తిరిగి బ్రతికాడు అని శ్రీగురుడిని అడిగాడు. శ్రీగురుడు నవ్వుతూ, బ్రహ్మదేవుని అనుమతితో రాగల జన్మలో గల అతని జీవితకాలం నుండి 30 సంవత్సరాలు ఈ జన్మలో అతనికి ఇచ్చాము. బ్రహ్మ రాసింది మాత్రం వాస్తవమే అని చెబుతూ ఆ బ్రాహ్మణుడికి దివ్యదృష్టిని ఇచ్చి ప్రత్యక్షంగా చూపించారు. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. సుందరి దత్తుడు సంగమంలో స్నానమాచరించి శ్రీగురుని పాదపద్మాలను భక్తితో పూజించి వేద పండితులకు భారీగా దక్షిణలు సమర్పించారు. ఆ రాత్రంతా శ్రీగురుడి పాదాల చెంతే ఆయన నామస్మరణ చేస్తూ గడిపారు. అప్పుడే సూర్యోదయ వేళ అయ్యింది. నదీ సంగమం దగ్గర నుండి ఆ దంపతులను వెంటబెట్టుకుని శ్రీగురుడు తన మఠానికి బయలుదేరారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.